డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Congress mark రాజకీయాలు మళ్ళీ తెలంగాణలో మొదలయ్యాయా అంటే దానికి అవుననే సంకేతం కనిపిస్తుంది. తెలంగాణ నుంచి ఒకే ఒక రాజ్యసభ సీటు ఖాళీ అయినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ పార్టీలో బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్లో కె కేశవరావు జాయిన్ కావడం వల్ల ఆయన తన పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. దీంతో ఖాళీ ఏర్పడింది. దేశవ్యాప్తంగా పన్నెండు రాజ్యసభ స్థానాలకు సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ని ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేసింది. ఈ నేపథ్యంలో తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎవరు బరిలో దిగబోతున్నారనే అంశానికి ఏఐసిసి ఒక క్లారిటీ ఇచ్చింది. ఒక అభ్యర్థిని కూడా ప్రకటించేసింది చాలా వేగంగా. ఎందుకంటే ఇంకా అభ్యర్థుల ప్రకటనకి సమయం ఉన్నప్పటికీ కూడా ఏఐసిసి ప్రెస్ రిలీజ్ రిలీజ్ చేసింది. By election to Rajya Sabha from Telangana, దీనికి సంబంధించి క్యాండిడేట్ని the Congress president Shri Mallikarjun Kharge approved the candidature of Shri Abhishek Manu Singhvi as Congress candidate to contest the ensuing by election to the Council of States from Telangana. రాజ్యసభకి సంబంధించి ఈ అభ్యర్థుల్ని ఎమ్మెల్యేలు ఎన్నుకునేటువంటి ప్రక్రియ ఉంటుంది. ఈ నేపథ్యంలో కేకే రాజీనామా చేయడం వలన తెలంగాణ రాష్ట్రంలో ఏకైక రాజ్యసభ స్థానానికి పోటీ కూడా గట్టిగా ఉంటుందని అందరూ భావించారు. అయితే ఏఐసిసి ఒక డెసిషన్ తీసుకుంది. Senior Congress party leader Abhishek Manu Singhvi అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. వాస్తవానికి నోటిఫికేషన్ ఈరోజు రిలీజ్ అయింది కాబట్టి ఇవాళ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు అభ్యర్థుల నామినేషన్ దాఖలు చేయడానికి సమయం ఉంటుంది. తర్వాత స్క్రూటినీ, ఇతర ప్రక్రియలన్నీ ముగిసిన తర్వాత ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఫైనల్ లిస్టులు అనౌన్స్ చేస్తారు. ఒకవేళ బరిలో ఒకవేళ పోటీ ఉంటే గనక ఎన్నిక అనివార్యం అవుతుంది. ఎన్నికకి సంబంధించి సెప్టెంబర్ మూడో తేదీన ఓటింగ్ స్టార్ట్ అవుతుంది. ఎమ్మెల్యేలు అందరూ కూడా ఓట్లు వేసిన తర్వాత సాయంత్రానికి కౌంటింగ్ మొదలై రిజల్ట్ అనౌన్స్ చేస్తారు. అయితే తెలంగాణలో ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాల నేపథ్యంలో ఉత్తరాది నుంచి అభిషేక్ మను సింఘ్వి సీనియర్ లీడర్ అయినప్పటికీ కూడా తెలంగాణ నుంచి ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం పట్ల కాంగ్రెస్ పార్టీలో అంతా నివురుగప్పిన నిప్పులా ఉంది అనేటువంటి వాదన వినిపిస్తుంటే, ఇతర పార్టీలు మాత్రం తెలంగాణ నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరోసారి పక్కన పెడుతుందనేటువంటి ప్రచారం మొదలైంది. సో ఈ నామినేషన్ల ప్రక్రియ పూర్తయ్యేంత వరకు ఈ రాజకీయం ఎటువైపు మరలుతుంది? తెలంగాణకి సంబంధించి కేకే సీనియర్ లీడరు, కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి నాయకుడు, తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితిలో జాయిన్ అవడం ద్వారా గత పదేళ్లుగా అక్కడ కూడా కీలక పాత్ర పోషించినటువంటి నాయకుడు, మరొకసారి ఆయనకి అవకాశం ఇస్తారనేటువంటి చర్చ జరిగింది. ఆయనతో పాటు, ఎందుకంటే ఆయన ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా, ప్రభుత్వ ప్రతినిధిగా ఢిల్లీలో నియమించినటువంటి నేపథ్యంలో మరొకరికి ఎవరికైనా తెలంగాణ నుంచి అవకాశం ఇస్తారని అందరూ భావించారు. అనూహ్యంగా ఏఐసిసి ఎప్పుడూ లేనంత వేగంగా, ఎందుకంటే నామినేషన్స్కి ఇంకా వారం రోజుల సమయం ఉన్నటువంటి నేపథ్యంలో కొంత నిదానంగా అనౌన్స్మెంట్ జరుగుతుందని అందరూ భావించారు. కానీ ఇమీడియట్గా అఫీషియల్ అనౌన్స్మెంటే ఏఐసిసి చేసినటువంటి నేపథ్యంలో అభిషేక్ మను సింఘ్వి అభ్యర్థిత్వం ఖరారైపోయినట్టే. సో ఆయన నామినేషన్ ఫైల్ చేసిన తర్వాత ఏకగ్రీవం అయితే ఎన్నిక అవసరం ఉండకపోవచ్చు. అయితే ప్రతిపక్షాలు కలిసికట్టుగా అభ్యర్థిని ఎవరైనా పెడతాయా లేదా అనేది ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో మిలియన్ డాలర్ క్వశ్చన్గా కనిపిస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.